అందమైన 6 సెంట్లలో ఇండిపెండెంట్ హౌస్ అయితే మీరు చూస్తున్నారండి. ఉయ్యూరులో వచ్చిన 6 సెంట్ల ఇల్లు, అందమైన ఇల్లు అయితే మీరు చూస్తున్నారు. హాయ్ అండి, నా పేరైతే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఉయ్యూరులో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. 6 సెంట్ల ఇల్లు అనమాట. గాంధీ సదన్ అపార్ట్మెంట్ ఆనుకుని ఉన్న రోడ్లో రాజీవ్ నగర్ ఉయ్యూరులో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. 288 గజాలండి. పడమర ఫేస్ అయితే ఉంటుంది. 3 పోర్షన్ల ఇల్లు అయితే మీరైతే చూస్తున్నారు. ఈ 3 పోర్షన్ల ఇల్లు మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ సెంట్ వచ్చేసరికి 13 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రపోజల్ రేట్ అయితే మనకి ఓనర్ చెప్పేది మనకి 98 లక్షల రూపాయలు రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. టోటల్ ఇల్లు అయితే 98 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు రేటు. ఈ 288 గజాల ప్రాపర్టీ మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఉయ్యూరులో రావడం జరిగిందండి. ఉయ్యూరు బస్టాండ్ కాంచి కరెక్ట్గా ఒక 300 మీటర్ల దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఏరియా వచ్చేసరికి రాజేష్ నగర్ ఉయ్యూరు, మన గాంధీ సదన్ అపార్ట్మెంట్ ఆనుకుని ఉన్న రోడ్లో అయితే ఉంటుందండి. ఈ 288 గజాల ప్రాపర్టీ. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఎవరైతే ఉయ్యూరులో విశాలమైన ఒక 6 సెంట్ల ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి వాట్సాప్ చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి. ఈ మెసేజ్లో మీకు ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్, ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, అట్లాగే ప్రాపర్టీ సంబంధించిన వీడియో ఉంటాయి. అట్లాగే ఈ ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ నెంబర్ కూడా మీకు ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 9494323139కి మీరైతే వాట్సాప్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుంది. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ మీ వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్, వివరాలు అండ్ ప్రాపర్టీ సంబంధించిన ఎవరైతే డీల్ చేస్తారో పర్సన్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి గాంధీ సదన్ అపార్ట్మెంట్ ఆనుకుని ఉన్న రోడ్లో రాజేష్ నగర్ ఉయ్యూరు ఏరియాలో అయితే రావడం జరిగిందండి. ఉయ్యూరు బస్టాండ్ కాంచి 300 మీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే ఉంది. Thank you for watching. SB associate Nazeer.